హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను కామేశ్వర్ని. ఓకే, ఈరోజు నేను ఒక కొత్త వీడియో మీకు చూపించబోతున్నాను. రైట్, పండుగ వస్తుంది కదండి, మనం ఇల్లు పట్లన్నీ దులుపుకుంటాం. శ్రావణ మాసం అన్నీ వస్తున్నాయి. శ్రావణ మాసం అయిపోయింది, నెక్స్ట్ దసరా ఇవన్నీ వస్తున్నాయి. సంక్రాంతికి అన్నీ దులుపుకోవాలి, చేసుకోవాలి. రైట్, అన్నీ దులుపుతాం కానీ ఈ స్విచ్ బోర్డుల దగ్గర ఎలా క్లీన్ చేసుకోవాలనేది నేను చెప్తాను. రైట్, అందరూ ఏంటంటే స్విచ్ బోర్డులు తడిగుడ్డ పెట్టి తుడవడం, చిన్న షాంపూ వేయడం, సర్ఫ్ వేయడం ఇవన్నీ చేస్తారు. అందుకు మనకేంటంటే ఎక్కడ ఎప్పుడు ఏ టైంకి ఏ ప్రమాదం జరుగుతుందో మనకి తెలియదు కనుక వాటర్ అనేది స్విచ్ బోర్డుల పరిస్థితిలో ఎప్పుడూ కూడా పెట్టడం మంచిది కాదు. ఓకే, ఇప్పుడు మనం మామూలుగా ఇప్పుడు ఈ పై డస్ట్ అనుకోండి, ఇదంతా బ్రష్తో దులిపేసుకుంటాం, టూత్ బ్రష్తో క్లీన్ చేసేసుకుంటే వచ్చేస్తుంది. కానీ ఈ స్విచ్ బోర్డ్స్ అనేది మామూలుగా క్లీన్ చేసుకోవడం వేరు, షైనింగ్ రావడం వేరు. ఓకే, రైట్, కొన్ని విషయాలు చెప్తాను. ఇంట్లోనూ అసలు ఎప్పుడూ కూడా పిల్లలైనా పెద్దలైనా పెద్ద ఉన్నప్పుడు ఇంట్లో మనకు ఉండవలసింది ఏంటంటే ఒక స్పిరిట్ బాటిల్ ఉందనుకోండి, ఇదిగో సర్జికల్ స్పిరిట్, ఇది ఇంట్లో ఉందనుకోండి, మనకి ఎప్పుడైనా దెబ్బలు తగిలినా పడిపోయినా చుట్టూ దెబ్బ మీద వేయకుండా చుట్టూ డస్ట్ ఇన్ఫెక్షన్ లేకుండా ఆ గాయం తగిలిన దగ్గర క్లీన్ చేయడానికి ఫస్ట్ స్పిరిట్ వాడతాం. అది డస్ట్ లేకుండా క్లీన్ చేయడానికి అప్పుడు డ్రెస్సింగ్ అది చేస్తాం. రైట్, ఇప్పుడు ఈ విషయం మీకు దేనికి చెప్తున్నానంటే చూడండి, ఇప్పుడు చూస్తున్నారు కదా స్విచ్ బోర్డు, ఇది మామూలు డస్ట్ కాదు, బాగా మొండి మరకలు పట్టేసి ఇగో ఉన్నది ఇదంతా, ఇలా పోయేది కాదు. అందరూ ఇళ్ళల్లో ఏం చేస్తారంటే ఇలాగా స్నానంకి వెళ్ళినా ఏమైనా చేసినా మొహం కడుక్కున్న బాత్రూంలో వాటిలో స్విచ్ బోర్డుల దగ్గర స్టిక్కర్స్ తీసేయడం, ఇగో ఇలా పెట్టేస్తుంటారు. మళ్ళీ తర్వాత వచ్చి పెట్టుకుంటుంటారనమాట. అందుకు అదేమో ఆ గమ్ అంటుకొని అక్కడ ఇలా ఏర్పడతాయి. అందుకు ఏం చేస్తారంటే షైనీగా ఉండాలి, ఎప్పుడు చూసినా కొత్తగా ఉన్నట్టుగా ఉండాలి. క్లీన్ చేయడం వేరు, షైనింగ్ రావడం వేరు, కొత్తదనంగా. ఓకే, నేను దీనికి మీకు ఒక చిన్న చిట్కా చెప్తాను చూడండి. ఇందాక చెప్పాను కదా, స్పిరిట్ బాటిల్ తీసుకోండి. దీనికి ఏం పెద్ద ఖర్చు ఉండదు, వాటరు మగ్గు ఏమి షాంపూలు సర్పులు ఏం వేయకూడదు, ప్రమాదాలు అవుతాయి కనుక చాలా జాగ్రత్తగా చేయాలి. ఇగోండి, ఈ మాత్రం కాటన్, ఎంత లేదు, జస్ట్ కాటన్. దీని మీద one or two drops spirit వేసుకొని ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, అదిగో ఈ స్విచ్ మీద ఉంది కదా డస్ట్, అంతే. ఎక్కువ శ్రమ పడక్కర్లేదన్నమాట అస్సలు. గట్టిగా మనం శక్తిని ఉపయోగించి గట్టిగా రుద్దడం చెయ్యడం ఇవన్నీ ఏం చెయ్యక్కర్లేదు. చూసారా ఇదంతా ఎంత నీట్గా వస్తున్నదో, షైనింగ్కి షైనింగ్ ఉంది, క్లీనింగ్ అయింది, వాటర్ వెళ్తుందని ప్రాబ్లం లేదు, ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. అదిగోండి, ఇప్పుడే మనం కొత్తగా ఇల్లు కట్టుకొని ఇలా కరెంట్ వైరింగ్ చేయించుకుంటాం చూడండి, అలా ఉందన్నమాట ఇది. ఇదిగోండి చూసారా, అంతే, ఇలా క్లీన్ చేసేసుకుంటారు. ఇదిగోండి, అంతే. చాలా చిన్నదన్నమాట. ఇంత చిన్న దాంతో పెద్ద ఖర్చు ఏమి ఉండదు. నీట్గా షైనింగ్ వచ్చింది, డస్ట్ పోయింది, వాటర్ వెళ్ళలేదు. అసలు దీనికి పెద్ద పెట్టుబడి కూడా ఏమి ఉండదు. చూసారు ఎంత బాగుందో. దీనివల్ల ఎంత ఇదిగోండి క్లీన్ చేశాను మీ ఎదురుగుండానే. ఓకే, మీకు నచ్చింది అనుకుంటాను. నేను ఎప్పుడూ ఇలాగే చేస్తున్నాను. అస్సలు డస్ట్ అనేది లేకుండానే వాటర్ అనేది అస్సలు పెట్టకండి. కొందరు తెలియక తడిగుడ్డతో తుడిచేస్తే పోయే కదా అనుకుంటారు. అలా చేయటం మంచిది కాదు. ఓకే, ఇంట్లో స్పిరిట్ బాటిల్ ఉంటే మనకు అన్ని విధాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఇవి చూసారా, మామూలుగా తుడడం వేరు, ఇలా షైనింగ్ రావడం వేరు. ప్రమాదాలు లేకుండా ఉంటాయి. ఎంత నీట్గా ఉంది చూసారు కదా. మీకు నచ్చింది అనుకుంటాను ఈ వీడియో. నేను ఎప్పటి నుంచో ఇలాగే చేస్తున్నాను. నేను ఏ వీడియో చేసినా కూడా నేను ఫస్ట్ ఎక్స్పీరియన్స్ చేసి నాకు హండ్రెడ్ పర్సెంట్ ఓకే ఇది రైట్ అని అనిపిస్తేనే నేను అది చేసి మీకు చెప్తానండి. ఇది నేను ఇలాగే చేస్తున్నాను కనుక నేను మీకు ఇది షేర్ చేసుకుంటున్నాను. ఓకే, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.